సార్ ఒక్క నిమిషం.
ఒకసారి కొత్త ఇంటికి వచ్చి ఏ రూమ్కి ఏ కలర్ సెలెక్ట్ చేసి వెళ్ళరా.
సరే వస్తున్నా.
ఎత్తులు చిత్తులు కత్తిరించే కత్తిగా సాగిపోరా, రాక్షస అంతరించ
కిచెన్కి ఏ షేడ్ యూజ్ చేయాలి? హే రా సుభాష్. సుభాష్ వచ్చాడు. ఇందులోంచి సెలెక్ట్ చేయండి. ఏది ఇలా ఇవ్వండి.
ఒక్క నిమిషం.
మీరు ఓ సారీ, మన రూమ్కి ఏ కలర్ బాగుంటుందో సెలెక్ట్ చేయి.
ఇదంతా నాకంటే నీకే బాగా తెలుసు, నువ్వే సెలెక్ట్ చేయి.
స్ట్రిక్ట్లీ your choice, నువ్వే సెలెక్ట్ చేయి.
ఇది ఓకే.
గ్రే కలర్ బెడ్రూమ్కి సెట్ అవ్వదురా.
మరి నన్నెందుకు అడగడం? నువ్వే సెలెక్ట్ చేయొచ్చుగా.
ఓకేరా, ఆక్వా మెరీన్ కలర్కి ఫిక్స్ అయిపోతాను. భారతి, ఆ షేడ్ కార్డ్ ఇలా ఇవ్వు.
అదేనా మేడం?
ఈ వాల్కి అండ్
అలాగే మేడం.
సారీ,
ఈ డార్క్ షేడ్ ఇక్కడ యూజ్ చేసుకో.
గత 5 ఏళ్లలో 6 ఇన్సిడెంట్స్ జరిగాయి. క్రైమ్ జరిగిన ప్లేస్ని, టైంని నేను ఇందులో మార్క్ చేసి పెట్టాను. ఆ సమయంలో ఏ ఏ నెంబర్స్ యాక్టివ్గా ఉన్నాయో చూసి చెప్పగలరా?
సార్, లాస్ట్ 5 years track చేయడం కుదరదు సార్. బట్ 2 years అంటే పాసిబుల్. నేను ట్రాక్ చేసి చెప్తాను సార్.
Thank you
ఏంటి సుభాష్ ఇదంతా ఎంత ఘోరంగానా?
సార్. పార్వతి కేసులో తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి ఏ రీజన్ కనపట్టలేదు. బట్ రిపోర్ట్స్లో అది క్లియర్గా సూసైడ్ అని రావడమే నాకు అర్థం కావట్లేదు
నిజమేంటో చనిపోయిన అమ్మాయికి పోస్ట్మార్టం చేసిన డాక్టర్కే తెలుసు. నువ్వు అనవసరంగా ఎమోషనల్ అవ్వకు.
సార్. నాకు ఒక చిన్న పనుంది సార్, అది అయిపోగానే నేను స్టేషన్కి వచ్చేస్తాను.
Okay.
Yes
doctor, Parvati postmortem విషయంగా ఫార్మల్గా ఒక ఎంక్వైరీ.
సార్, నేను గవర్నమెంట్ సర్వెంట్నే. దేనికైనా ఓ ప్రొసీజర్ ఉంది కదా. ఏదైనా సరే రేపు హాస్పిటల్కి వచ్చి కలవండి ప్లీజ్. వెళ్ళండి సార్.
సారీ
హలో.
దానికి మనమేం చేయగలం? ఏమీ చేయలేం.
సార్. ఏమైంది sir?
Something important. Joint commissioner Sarangapani వచ్చారు.
ఏదో ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది.
Sir
Sir Subhash, కొత్త SI, crime branch.
thank you sir.
వస్తా చంద్రం.
Okay sir. అది మనం.
ఏమో సార్.
సుభాష్, ఆ red building suicide case ఫైల్స్ అన్ని తీసుకుని లోపలికి రా.
Sir yes sir, follow చేస్తున్నాను. Sure sir. Sir
ఈ కేసు ఇంకో టీంకి వెళ్తుంది. నీకు ఇంకో కేసు ఇస్తాను, నీకు మీద నువ్వు దాన్ని ఫాలో చేయి.
సార్ ఇంకో 2 రోజులే సార్, అలాగే నేను కేసు ఫినిష్ చేస్తాను.
అది సూసైడ్ అని రిపోర్ట్ వచ్చిందిగా, నేను చెప్పింది మాత్రం చెయ్యి. ఆహార శాఖ మంత్రికి హత్యా బెదిరింపులు వస్తున్నాయంట, అదేంటో విచారించు. రేపు పొద్దున్నే ఫస్ట్ ఆయన ఇంటికి వెళ్ళిపో. ఏంటి
సార్, ఈ కేసుని ఎవరు ఫాలో చేయబోతున్నారో తెలిస్తే కొన్ని ముఖ్యమైన లీడ్స్ని వాళ్ళకి పాస్ చేద్దామని.
సుభాష్, మీరు ఐపీఎస్ చదువుతున్నారని నాకు తెలుసు. మీరు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి నాకు పై అధికారిగా వచ్చాక నేనేం చేయాలో ఆర్డర్ అయ్యండి, అప్పుడు నేను చేస్తాను. ఇప్పుడు నేనేం చెప్తున్నానో అది మాత్రం చాలు. ఈ స్టేషన్లో మీరు వట్టి ఎస్ఐ, అది మర్చిపోకంటే వెళ్ళండి.
అబ్బా సార్, ఆహార శాఖ మంత్రి ఇల్లు ఎంత పాలిష్డ్గా ఉందో చూసారా? బియ్యం మూటల డబ్బుతో కట్టుంటాడు. అక్కడ కూర్చున్నారు చూసారా, అందరూ చెంచాగాళ్లే. కానీ కిరిగితే ఎంత బిల్డప్ ఇస్తారో చూడండి. ఆ గురుగారు <laughs> ఎలా ఉన్నారు?
రండి
ఏంటి ఈ మధ్య స్టేషన్ వైపే రావడం లేదు?
సార్. అన్నింట్లో ఎవడో 10 రోజులుగా రాత్రులు గుడ్లు సిరుతున్నాడు.
అయ్యయ్యో,
ఇల్లంతా ఒకటే వాసన సార్. వాడు మా చేతికి చిక్కకుండా తిరుగుతున్నాడు సార్. వాడిని పట్టుకోవడానికి మిమ్మల్ని రమ్మన్నాం సార్. ఏంటయ్యా వెళ్ళిపోతున్నారు?
దాని గురించే మాట్లాడడానికి వెళ్తున్నారు.
చెప్పండి గోపి.
రెడ్ బిల్డింగ్లో మీరిచ్చిన టైంలో ఒకే నంబర్ 5 సార్లు యాక్టివేట్ అయింది సార్. ఆ నంబర్ డీటెయిల్స్ మీకు మెసేజ్ చేశాను.
ఓ thank you.
ఎవరు? బార్ బాలాజీయా? అవునయ్యా. బార్లో గుడ్లు అమ్ముడు పోవట్లేదని ఎక్కడికి వచ్చి కొట్టారా?
నేను 2 టౌన్ క్రైమ్ బ్రాంచ్ ఎస్ఐని మాట్లాడుతున్నా.
మీకు సందేహంగా ఉందా? చెప్పండి సార్, కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
రెడ్ బిల్డింగ్ మర్డర్ కేసు విషయంగా మీతో మాట్లాడాలి.
ఇంట్లో దాంతో పాటు ఇంకెవరైనా వచ్చారా?
రేస్ కోర్స్ గ్రౌండ్కి రా. Will be here for 20 minutes.
గుడ్లు విసిరారా?
అదే కదా.
సార్ వచ్చేస్తారో మాట్లాడదాం. సార్.
ఎవరు మీరు? ఏం కావాలి?
అభిజిత్ రమ్మన్నారు.
I'm crime branch SI Subhash.
ఏంటి విషయం?
రెడ్ బిల్డింగ్ మర్డర్ కేసు విషయంగా మీతో కొంచెం మాట్లాడాలి.
ఆ కేసుని నువ్వే డీల్ చేస్తున్నావా? దాన్ని డ్రాప్ చేయమని చెప్పాగా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
Okay okay, I got it. డబ్బు కావాలా? 3 పూట్ల ఫుడ్, ఒక సొంతిల్లు, పెళ్ళి, పిల్లలు, ఇదే ఒక మామూలు మనిషి సంతోషం. కానీ మేమంతకు మించి మా సంతోషం ఏంటో చూడు. ఎంజాయ్.
చూసారా, మమ్మల్ని కాదంటే ఏ గతి పడుతుందో.
తను ఓకే చెప్పుంటే తను అసలు టచ్ చేసేవాడమే కాదు. కానీ తను ఏడ్చి గోల చేసింది చూసావా, అదే ఇంట్రెస్టింగ్.
నెక్స్ట్ క్లిప్ చూడు, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఎంజాయ్ చేసి చూస్తున్నా ఏంటి? మూడొస్తుందా?
ఏయ్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నేను ఎవరిని, మా నాన్న ఎవరో తెలుసా నీకు?
ఎరా, ఈ డబ్బు గలలో పిల్లలెవరికి వాళ్ళ అబ్బాయి ఎవరో తెలీదా? ఎప్పుడు చూసినా మా నాన్నెవరు మా నాన్నెవరని. ఓ పంచే, సపోజ్ నువ్వు ఈ కేసు నుంచి రిలీజ్ అయితే నీ నెంబర్ ఇవ్వు, కనిపెడతాను. ఇప్పుడు మూసుకుని నాతో స్టేషన్కి రా.